శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. ఆశ్రిత భక్తవత్సలుడై అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడై కోరిన కోరికలు తీర్చేటువంటి భగవంతుడు శ్రీ కల్పవృక్ష నారసింహస్వామి వారు. ఈ యొక్క సన్నిధిలో ప్రతినిత్యం కూడా విశేషంగా ఒక జాతరలాగా స్వామిని ప్రార్థించేటువంటి వారు కోకొల్లలు. వారి యొక్క మనోభీష్టాలు నెరవేర్చుకోవడానికి ఇక్కడికి వచ్చి స్వామికి ముడుపు కట్టి ఆ ప్రదక్షిణ చేసి స్వామివారి సన్నిధిలో విశేషమైనటువంటి అర్చనాదులు చేసుకొని వెళ్ళి వారి సంకల్పాలు నెరవేరిన తర్వాత వాళ్ళు చెప్పేటువంటి ఆనందకరమైనటువంటి మాటలు చాలా ఎన్నెన్నో. కొంతమంది సంతానం లేక ఇబ్బంది పడేటువంటి వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బంది ఉండేటువంటి వాళ్ళు, కోర్టు సమస్యలు కావచ్చు, వివాహ ప్రాప్తి కావచ్చు, ఇలా ఎన్నెన్నో రకాలైనటువంటి సంకల్పాలతోటి ఇక్కడ స్వామిని ప్రార్థించి వారి కుటుంబంలో ఉండేటువంటి తండ్రికి చెప్తున్నట్టుగా భావించి ఎంతోమంది భగవంతుడికి విన్నవించుకొని ఇక్కడ చేసేటువంటి ప్రదక్షిణ అత్యంత విశేషంగా చేసి వెళ్తుంటారు. వాటిలో భాగంగానే ఈనాడు గత ఆగస్టు నెలలో ఇక్కడ ఈ స్వామివారి సన్నిధికి విచ్చేసి వీరు స్వామివారి సన్నిధిలో ముడుపు కట్టి వెళ్ళారు అని చెప్పారు. వారి మాటలను ఒక రెండు మాటలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఓం కల్పవృక్ష నరసింహాయ నమః. నా పేరు రంగారావు, నేను నాగోల్ హైదరాబాద్ నుంచి వచ్చానండి. గత ఆగస్టు 16 తారీఖు నాడు రావడం జరిగింది. నా మనసులో ఒక కోరిక మొక్కుకున్నాను దేవుణ్ణి, కోరిక తీరింది. మళ్ళీ వాళ్ళ కోరిక తీర్చుకుందామని మళ్ళీ వచ్చాను. అలాగే వీళ్ళు అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. ఆ అన్న సంతర్పణ కార్యక్రమం చాలా చక్కగా ఉంది, చాలా బ్రహ్మాండంగా ఉంది. భోజనం మాత్రం నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చాలా బాగుంది.
మీరు భోజనం చేశారా ఇప్పుడు?
భోజనం చేశాను. ఉట్టిగా పోవడం నాకు ఇష్టం లేక స్వామివారికి ఇంత చందా ఇచ్చిపోదామని వచ్చాను నేను.
ఓకే, సంతోషం. మరి ఆగస్టులో వచ్చినప్పుడు భోజనం చేశారు అప్పుడు?
అప్పుడు లేదండి, అప్పుడు టైం 4ంటికి వచ్చాను నేను ఆ రోజు.
ఆహా, ఓకే ఓకే. ఆ రోజు భోజనం చేయలేదు.
ఆ రోజు 4 అయింది. భోజనం అంటే ఇంత పెరుగన్నం దొరికింది అక్కడ, కానీ అది కొంచెమే తిన్నాను ఆ రోజు.
ఓకే,
కానీ వాళ్ళ మాత్రం చాలా తృప్తిగా భోజనం చేశా, చాలా బాగుంది భోజనం మాత్రం.
సంతోషం. మీ యొక్క సంకల్పం ఇక్కడ వచ్చేటువంటి నృసింహ భక్త కుటుంబమే ఇక్కడ మనందరికీ అన్నం పెడతారండి.
అన్నదాత సుఖీ భవ అన్నం పెడతారు. సరే,
శ్రీ నృసింహ సేవా వాహిని అనేటువంటి సంస్థ ద్వారా కొన్ని వేలాది మంది భక్తులు వారి వారి శక్త్యానుసారంగా అంటే ఎంతో కొంత ద్రవ్యాన్ని సమర్పించి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరికీ అన్నం పెట్టాలి అనేటువంటి సంకల్పంతో చేస్తున్నాం ఈ కార్యక్రమం.
ఓకే,
అంటే మనలాంటి వాళ్ళు ఎవరైనా ఇంకా కొంతమందికి సహకరిస్తుంటే చాలామందికి భోజనం. ఇప్పుడు మీరు భోజనం చేశారు, ఒక నలుగురికి పెట్టమని మీరు చెప్తున్నారు.
తప్పకుండా తప్పకుండా, ఓకే.
ఇలా వచ్చిన అంటే ఇక్కడ తీసుకునేటువంటి ప్రసాదమైన అమృతం, స్వామి యొక్క అనుగ్రహమైన అమృతం.
అమృతం, ఏదైనా అమృతమే ఇక్కడ.
అంటే భగవంతుడు ఇక్కడ చాలా అద్భుతంగా ఏ కోరిక అంటే ధర్మబద్ధంగా కోరే ఏ కోరికైనా కూడా తీరుతుంది. ఒకటి ఫస్ట్ వచ్చిన వాడు ఆకలితో వెళ్ళకూడదు అనేటువంటిది ఇంకొక సంకల్పంతో ప్రాతకాలంలో ఏమో ఉదయం విశేషంగా పులిహోర కావచ్చు, పెరుగన్నం కావచ్చు, ప్రసాదాలు పెడుతూనే ఉంటారు.
అదే
అదేవిధంగా మధ్యాహ్నం ఏమో భోజనం, సాయంత్రం మళ్ళీ స్వామివారికి పెట్టేటువంటి దోశ కావచ్చు, సుండలి ప్రసాదం కావచ్చు, ఇలా చాలా దొరుకుతూనే ఉంటాయి.
ఓకే.
ఇది ఇక్కడ విశేషం అండి. మీరు చాలా ఆనందంగా వచ్చారు, స్వామివారిని ప్రార్థించారు, సంకల్పం నెరవేర్చుకున్నారు.
మీ
మీ ద్వారా ఇంకొక నలుగురు వచ్చి మళ్ళీ ఈరోజు వారు కూడా తీసుకొని వచ్చారుగా, మీ చుట్టాలో బంధువులు ఎవరో వచ్చినట్టున్నారు ఈరోజు.
వచ్చారు, నాతో పాటు 12 మంది వచ్చారు.
అవును, సంతోషం. ఇలానే ఈ యొక్క సనాతన ధర్మ వైభవంలో మీరు పాల్గొన్నందుకు ధన్యవాదాలండి.
ఇది నేను ఇవాళ తిన్నందుకు ఇస్తున్నాను, కానీ మళ్ళీ మీకు నేను పంపిస్తాను.
అయ్యో బల
నేను ఇప్పుడు నా జేబులో పర్సు ఇదేం లేదు కాబట్టి నేను మళ్ళీ అన్నదాన కార్యక్రమానికి నేను మళ్ళీ ఇస్తాను.
అవి ఏమి అవి ఏమి ఇవ్వకపోయినా పర్లేదు, దానికి తగినటువంటి రసీదు ఇస్తారు, అది తీసుకోండి.
నేను ఇస్తాను. లేదు. సరే Okay Right.
ఇస్తారు, తీసుకోండి. Okay sir.